Hi hello welcome to our channel Satwikcherrychannel. అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మొదటి sravana sukravaram కదా, అయితే నేను ఫ్రెష్ అయిపోయి అయితే వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇక్కడైతే ప్రసాదాలు వండుతామని నేనైతే ఈరోజు ప్రసాదానికి అన్నము ఇంకా అయితే నేను శనగలు అయితే వండబోతున్నాను అనమాట. ఇంకా అయితే నేను స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నా అక్కడ అదే చెప్తున్నాను, కానీ నాకు అక్కడ బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ వల్ల వాయిస్ అనేది కట్ చేస్తాను.
వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే అలా ఆప్షన్ పెట్టుకొని నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఇంక నేనైతే నైతే క్లీన్ చేసుకున్నాను అనమాట. స్టవ్ మొత్తం కౌంటర్ టాప్ అంతా కడిగేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. sravana sukravaram ఇలా పెట్టడం వల్ల చాలా మంచిదన్నమాట. నేనైతే శనగలు అయితే నైట్ నానబెట్టాను. ఒక కప్పుడు అయితే నానబెట్టాను అనమాట. ఆ శనగల్ని ఇప్పుడు ఉడకబెట్టాలి. ముందుగా అయితే స్టవ్ అంతా బొట్లు పెట్టేసుకుందాం. బొట్లు పెట్టేసుకున్న తర్వాత
బొట్లు అన్నిటికీ పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనం పరమాన్నం వండుతాం కదా, పరమాన్నం గిన్నెకైతే పసుపు రాసి బొట్లు పెట్టేసుకుందాం. నేనైతే ఈ గిన్నెలోనైతే పరమాన్నం వండబోతున్నాను. ఈ గిన్నె ఎందుకు తీసుకున్నానంటే నేను తక్కువ క్వాంటిటీ వండుతున్నాను, ఎందుకంటే ఇంట్లో ఎవరు తినరు, నేను ఒకదాన్నే తినాలి, మా పిల్లలు కొంచెమే తింటారు. ఈ గిన్నె ఎందుకు తీసుకున్నానంటే ఇది స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. ఇది అడుగు మందంగా ఉండడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది, అందుకనేసి నేనైతే ఈ గిన్నె పెట్టుకుంటున్నాను. ముందైతే స్టవ్ వెలిగించేసుకొని మనం పసుపు రాసుకున్న గిన్నె అయితే పెట్టేసుకుందాం స్టవ్ మీద. అలాగే ఒక పాలు ప్యాకెట్ తీసుకున్నాను. నేనైతే ఒక అర్ధ పావు బియ్యం దగ్గర అయితే వండబోతున్నాను. ఈ అర లీటర్ పాలు అయితే నేను వేస్తాను అనమాట. ఈసారి అయితే ఈ నైవేద్యం మాత్రం సూపర్గా వచ్చింది. నేను ఎప్పుడూ ఇంకొకలా చేస్తాను, ఈసారి అయితే ఇలా ట్రై చేశాను. ఇదైతే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకోటి నేను పరమాన్నంలోనైతే ఈసారి పప్పు అయితే వేయలేదు, పెసరపప్పు వేస్తే సూపర్గా ఉంటుంది. పప్పు అయితే నేను వేయలేదు, మామూలుగా ఉట్టి పాలు బియ్యం వేసి వండబోతున్నాను అనమాట. నేనైతే ఒక పక్క పాలు అయితే పెట్టేశాను కదా, ఇంకో పక్క అయితే టీ పెట్టుకుంటున్నాను అనమాట. టీ తాగడానికి మార్నింగ్ టీ తాగకపోతే ఎలాగుంటుందో తెలుసు కదా. ఈ పక్క కూడా టీ పెట్టేశాను కదా, ఈ పక్క పాలు కూడా పెట్టేశాను. ఈ లోపు అయితే మనము బియ్యం కడిగేసుకుందాం, వచ్చేయండి. నేనైతే ఎక్కువ బియ్యం అయితే కడగట్లేదని చెప్పాను కదా స్టార్టింగ్లోనే, ఎందుకంటే ఎవరు తినరు, మేము ఒకరు కడుగుతున్నాం. అందుకే అక్కడ మీకు చూపించిన క్వాంటిటీలో హాఫ్ అయితే తీసుకున్నాను. మనం పెట్టుకున్న పాలు పొంగొచ్చేలోపు బియ్యం కూడా కొంచెం నానుతాయి కదా. ఈ లోపు అయితే నైట్ సోక్ చేసుకున్నటువంటి శనగలు ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం వాష్ చేసేసుకొని కుక్కర్లోనైతే పెట్టేస్తున్నాను. కొంచెం ఉప్పు వాటర్ కొంచెం వేసి ఉడకబెట్టేసుకోవడమే, నార్మల్గా తెలిసిందే కదా. అది కూడా ఈ టీని అయితే ఇటుపక్క మార్చేసి మార్చే పొయ్యి మీదకి ఈ కుక్కర్ తోటి శనగలు అయితే అవతల పెట్టేస్తున్నాను.
ప్రసాదాలు అయితే వండేసాను. వండేసిన తర్వాత అయితే నేను ఇంకా ఇల్లు గుమ్మాలు అయితే తుడిస్తాను. నిన్నే తడిగుడ్లు అవి పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే ఇల్లు గుమ్మాలు తుడిసి మనం దారబంధంకి అయితే పసుపు రాసి బొట్లు పెట్టేసుకుందాం. వచ్చేయండి. ఇంకా నేనైతే ఇక్కడ వాటర్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాను.
ఇంకా దారబంధానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసాను. తర్వాత బియ్య పిండితోనైతే ముగ్గేస్తాను. ఆ ముగ్గు అయిపోయిన తర్వాత అయితే నేను కూడా వాళ్ళకైతే పసుపు రాసేసుకున్నాను. పసుపు రాసుకున్న తర్వాత అయితే దేవుడి దీపం పెట్టేద్దాం అనేసి అయితే నేను దేవుడి మూలకైతే వచ్చాను. ఇంకా దేవుడి మూల అన్నీ సర్దుకున్న తర్వాత దారబంధానికి కూడా పువ్వులు పెట్టేసాను. దేవుడి మూల పువ్వులు పెట్టేసాను. ఇంకా నైవేద్యాలు తేడానికి అయితే వచ్చాను అనమాట.
ఇంకా వండిన పరవన్నమును ఇంకా శనగలు అయితే తీసుకొచ్చి మూల పెట్టేస్తాను. నేనైతే మాత్రం దీపం మొత్తం అన్నీ సర్దుకున్న తర్వాత అయితే దీపం పెడతాను. అందుకే ఫస్ట్ అయితే అన్నీ సర్దేస్తున్నాను. తర్వాత నుంచి మనం తెచ్చుకున్న పళ్ళు కాయలు కూడా అయితే పెట్టేసాను. నేనైతే అరటిపళ్ళు కొబ్బరికాయ కొడుతున్నాను అనమాట. అలాగే నేనైతే ఒకటి నెయ్యి దీపం, ఒకటైతే నువ్వుల నూనె దీపం ఒకటి వెలిగిస్తున్నాను. దీపం వెలిగించడానికి ముందు మనమైతే దీప కుందులకైతే కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ముందుగా దండం పెట్టేసుకొని అగ్గిపెట్టితో కాకుండా అగరబత్తితో అయితే నేను దీపం అయితే వెలిగిస్తున్నాను. ఇలా అయితే నా మొదటి sravana sukravaram pooja అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే మీరు ఎలా చేసుకున్నారు అనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంటి నిండా అయితే నేను ధూపం అయితే వేసాను. అది కూడా మన దగ్గర ధూప్ స్టిక్ ఉంటుంది కదా, అది అక్కడ నేను పెట్టాను చూసారా. ఆ ధూప్ స్టిక్లోనే నేనైతే పంచదార, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి, గుగ్గులం, సాంబ్రాణి అయితే వేసి ఇంటి నిండా అయితే ధూపం అయితే వేసాను. ధూపం వేయడం వల్ల ఏంటంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉన్నా సరే పోతుందన్నమాట. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ అని ఆప్షన్ పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు వీడియో చూడటానికి అయితే ఉంటుందన్నమాట. అలాగే నా పూజ విధానం మీకు ఎలా కనిపించింది అనేది మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.